Hello guys, welcome back to the crazy boys Y T boy.
Congratulations.
ఏంద్రా?
పా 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 ప్యాంటు తిరిగేసరికి పాప రే రే
Hello guys, welcome back to the crazy boys Y T boys. ఈరోజు వీడియో వచ్చేసి మనమైతే ప్రాంక్ చేయబోతున్నాం రా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
రాహుల్ గాంధీ మీద. చూసారు కదా చేతికి ఎట్లా కట్టుకున్నాను. ఈ కట్టు వేసి బైక్ నుంచి కింద పన్నారా, చేయి బెండ్ కింద అని చెప్దాం. రాహుల్ గాంధీ రియాక్షన్ అయితే చూద్దాం. ఆల్రెడీ నేను కట్టుకున్నా ముందే
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ముందే ప్లాన్తో ఉన్నా. వాడు ట్వంటీ మినిట్స్లో ఫోన్ చేస్తా రారా అన్నాడు. సరే అని చెప్పిన. ఒకసారి ఫ్రెండ్స్ చల్లో.
సో గాయస్, వాడు రాహుల్ గాడు ఫ్లాప్ అయిపోయింది. ఈడొస్తున్నాడు, ఈ సంగతి చూద్దాం. రా బండి నడుపు.
వాడేడి
ఆ రావడంలో గొడవ అయింది ఇంట్లో.
ఏమంట?
ఏమమ్మా నాకు కూడా తెలీదు. లేప్ప ఆడికి పోదాం, మిస్టర్ చాయ్ ఆడికి పోదామా?
ఆడికే ఆడికి పోతాం.
ఏమో సిగరెట్ తాగుతావేమోని.
నాకు అలవాట్లేదు.
ఏ చిన్న జారుతుంది బండి.
గ్రిప్పు లేదా టైర్లకి?
ఆహా లేదు, అరిగిపోయింది మొత్తం.
మార్పించుకోరా, వానాకాలంలో అస్సలు పనికిరాదు.
మార్పిద్దాంలే కానీ నీకు ఒకటి చెప్పాలా?
రాహుల్ గారు సిగరెట్
కాదు, నాకు యాక్సిడెంట్ అయింది
ఇప్పుడు రా.
పొద్దున.
ఏం దెబ్బలు లేవు, ఏం ఏం దెబ్బలు తగలే?
ఏంటిది దెబ్బలా?
దెబ్బలు ఏడ తగిలినాయరా?
దెబ్బలు ఇదిగో చెయ్యికి, ఇదిగో.
ఎట్లా పన్నావా కింద? ఎట్లా పన్నావు?
బండి మించి ఇదే పొద్దున
యువకల అద్దం లేదురా, యువకల అద్దం ఏది?
ఇరిగిపోయింది కింద ఉన్నప్పుడు.
కానీ తీసేయి
కింద ఉన్న కింద ఉన్నప్పుడు ఇరిగిపోయింది.
లేదురా.
ఈ లైట్ బోరాన్ బైక్ రా.
అమ్మ ఏ కనెక్ట్ ఆడా?
బోరాన్ బైక్ ఇది, నీకు తెలీదు. సర్లే కానీ ఇప్పుడు నేను కింద ఉన్నా, మా ఇంట్లో తెలీదు ఇది. తెలిసి ఏంది పరిస్థితి?
తెలీదా ఇప్పుడు దాకా?
ఆహా తెలీదు, తెలీదు అసలు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఆ కట్టు ఎట్ట కట్టించుకున్నావు? ఆ కట్ట ఎట్ట కట్టించుకున్నావు?
కట్టించుకోలే, కింద ఉన్నా చెయ్యి నొప్పి పట్టింది. ఏం చేస్తే సైకా ఇంట్లో పోయి ఇంట్లో కట్టు కట్టుకొని.
పొద్దున వన్నావా?
ఆహా ఈనాకనే పన్నది.
ఫస్ట్ ఏమైతే అది అయింది మళ్ళీ లేనిపోని అయినాయి అనుకో, లేనిపోని అయినాయి అనుకో మళ్ళా
ఆ? ఏం కాదులేమో, నువ్వులే నాకు.
ఎక్కించదేమో మొత్తానికి ఇంట్లో వంట సంగతి నన్ను ఎక్కించదే ఇంట్లో
ఆ? ఎందుకు అసలు తెలీదురా కింద ఉన్నట్టే.
తెలిస్తే
ఎందుకు తెలుస్తుంది? నేను ఒక్కనే పోయినా. ఫుల్ జ్వరము, దగ్గు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
జలం అన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఈ వానలు దర్శనం అనుకో ఇంకా ఎక్కువ అవుతాయి. అయినా అన్నీ మనము ఏ టైంలో మెసేజ్ అయిపోతున్నాం.
పాయింట్ ఏమైంది
నీకు అడిగి పోయినాక మెసేజ్ అయిపోయినాక ఒక సీక్రెట్ చెప్తా, పా సర్ప్రైజ్ చెప్పలే.
ఏంటిది అది?
జారుతుంది రాని బైక్.
ఆడ అడిగితే
ఆహా నార్మల్గా జారుతుంది ఇది. ఫుల్ పంపిన నార్మల్గా పంపినాం అనుకో జారుతుంది. అందులో బ్రేకులు కూడా సరిగ్గా పట్టంలే
వెనకాల బ్రేక్ అయింది, ఎంత టైట్గా ఉంది. రైస్ కూడా
అసలు. లేదురా బ్రేక్ అరిగిపోయినాయి.
ఫ్రంట్ బ్రేక్ బాగానే
బోరాన్ బండి నెక్స్ట్ లెవెల్ అసలు. బండి అంటే మా బండి తోపు.
రైస్ ఇంత టైట్గా ఉండకూడదు, ఈడా నొప్పి తీస్తుంది.
ఆడేంది మొత్తం చెయ్యి అంతా నొప్పి తెచ్చది.
ఏడా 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 ఈ జాయింట్ల కాడ నొప్పి తీస్తుంది బాగా.
పాలు తాగినావా?
నేను తాగుదామని ఉన్నాట, నిదానంగా తాగుదాంలే అని.
సర్లే మళ్ళీ లాంగ్ అయిపోద్ది, కట్ చేస్తా. ముప్పై సార్లు కనుక చేస్తే ఒక్కసారి కూడా ఎత్తలే. ఇంటికి పోతే వాళ్ళమ్మ తిడుతుంది వాడిని. అదేదో పౌచ్ ఫోన్ది దాని గొడవ అనుకుంటా. ఏందిరా ఇట్టా ట్రాఫిక్ ఉంది ఈరోజు. అన్నా రుకోజరా ఆనలేరా కారు అని.
ఎవరురా టైం ల్యాప్స్ తీరా? కాదు, యాడికన్నా పోయేటప్పుడు టైం ల్యాప్స్ తీయాలా?
ఏంద్రా వానేంద్రా ఇట్ట పడుతుంది?
గ్రౌండ్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు నుంచే పడుతుంది.
గ్రౌండ్ నుంచే పడుతుంది. నేనేం మరి.
ఇప్పుడు అయితే ఇంత లేదు, చిన్నగా రాదు.
ఆహా బా వాసన ఏంది ఒక నెక్స్ట్ లెవెల్ వస్తుంది. మట్టి వాసన కాదు అయ్, రెస్టారెంట్ వాసన, మసాలా వాసన చూడు ఎట్ట తగులుతుందో అసలుకి.
పిజ్జా ఉంటుందా తిరుపతిలో?
ఉం?
పిజ్జా ఉంటుందా?
ఏడున్నది కానీ అసలు గిద్దలూరులో లేరు, లేదు అసలు పిజ్జా.
ఇంతకుముందు ఆర్ఎఫ్సీలో ఉన్నది,
ఆర్ఎఫ్సిలో ఉన్నది. ఇంతకుముందు విశ్వభారతిలో చదువుతున్నప్పుడు నేను జానీ సార్ అని ఒక సార్ ఉన్నాడు, ఆ సార్ పెడుతున్నాడు పిజ్జా. ఉం. ఇంకా ఆయన తర్వాత ఇంకా ఏడున్నది మళ్ళీ రాచర్ల కాడ బేకరీ చూడు, ఆ బేకరీలో చేస్తున్నారు. ఆ ఈ రెండు ఎత్తేసినాక ఆర్ఎఫ్సి పెట్టిండ్రు పిజ్జా.
అది కూడా అయిపోయింది.
ఉం. ఉం. దీంట్లో పోదామా?
మొత్తం
దాంతోకేవా?
వద్దులే, ఆడ జనాలు ఉన్నారు.
ఏ
ఇటు పెట్టని. ఇదంతా ఏందో తెలుసా? ప్రాంక్.
నాకు నాకు తెలుసు.
ఏం కాలేదు
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అంటే చెయ్యి. ఒకసారి నీ రియాక్షన్ చెప్పు.
ఏం లేదు బొమ్మ ఆడ, నాకు ముందే తెలుసు ప్రాంక్ అని.
ఆ rahul గాడు వచ్చాడు, గమ్మునుండు. rahul గాడి కూడా ఇద్దాం.
కానీ చెప్పు, నేను ఇంకా ఎక్స్చేంజ్ చేస్తాను చూడు.
ఇక నువ్వు ఇంకా ఎక్కువ చేయి. అసలు ఎట్లా అంటే అసలు చెయ్యి మొత్తం డ్యామేజ్ అయిందిరా, లోపల బెనికిందంట అన్నీ చెప్పేసి సరేనా
చెప్దాం చెప్దాం.
అన్నా? ఏ
ఇంట్లో వరల్డ్ వార్ వచ్చింది.
ఇక్కడ ఇంట్లో గొడవ జరిగిందంట.
రే యాక్సిడెంట్ అయిందిరా నాకు.
మంచిదే, కంగ్రాచులేషన్స్.
ఏ ఏందిరా కంగ్రాట్స్ అంటాడు ఏందిరా?
అంటే అట్ట కాదు మా,
నాకేంది కంగ్రాట్స్ ఏంది నాకు అర్థం కాలే.
ఇరిగింది కదా చెయ్యి.
రియాక్షన్ ఏంది?
ఒరే ఇరిగింది, కంగ్రాచులేషన్స్ కదరా. ఇంకా ఓ తద్యంగా ఇంకా రే రే ఇంట్లో అన్ని పనులు అన్ని ఇంట్లో అన్ని పనులు నేనే ఇంకా కూర్చొని కూర్చొని చేపిస్తాను.
ఇంత
ఇంకా దాని మించి మా ఇంట్లో అంతే.
చేపేసా మరి అన్ని పనులు.
నేను మా ఫ్రెండ్ గాడు ఫోన్ చేస్తే బాగానే ఉంది.
ఎలా ఉంది రియాక్షన్ ఏంది? మీనా బాగానే ఉందా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
అందంగా
బాగుండడం ఏంట్రా?
బాగుండేందిరా ఈరోజు ఎవడన్నా ఓదార్తాడు కానీ,
హాయ్ నీ అమ్మ చెయ్యే కానీ ఇరిగింది. ఒరే నా చెయ్యి.
ఎవడన్నా ఓదార్తాడు కానీ
వాడు చెయ్యి
అర్థమైంది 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 అర్థమైంది. దెంగంటారా నా కొడుకుని దెంగ.
ఇరిగితే ఏంది రియాక్షన్?
రియాక్షన్ చెప్పిందో.
ఒరే నువ్వు ఫోన్ ఫోన్ బాగా ఆ బాగానే ఉంది, అందంగా ఉంది, చెయ్యి ఇరిగింది, సూపర్.
అరే రియాక్షన్ చెప్పు, రియాక్షన్ చెప్పు ఒకటి, రియాక్షన్ ఒకటి చెప్పు. అంతేనా రియాక్షన్?
రే రే తీరా బాబు రే, నాకు సిగ్గురా.
పా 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 ప్యాంటు తిరిగేసరికి
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
రే రే
తిన్నావారా?
ఏం కాదు, ఏం కాదు.
రే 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 చిన్న రే, ఏం కాదులేరా.